ఏమి మారెను ఏమి మారెను రా అని ఒక పాట ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది కవులు, కళాకారులు, రచయితలు వాళ్ళు రాసే వాళ్ళ పాటలు వాళ్ళు అద్భుతంగా ఉంటాయి. ఇక మనం జర్నలిస్టులం కాబట్టి మాకు ఆ పాటలు అవన్నీ రావు. కానీ మీకు ఎందుకు ఈ పాట ఏమి మారెను ఏమి మారెను రా అని ఎందుకు చెప్తున్నా అంటే, 2014, 2022, 2018 ఐదేళ్లకు ఒకసారి ప్రభుత్వాలు మారుతాయి. మరి ఈ ఐదేళ్లకు ఒకసారి ప్రభుత్వాలు మారినప్పుడు, ఈ ఐదేళ్లకు ఒకసారి ప్రభుత్వాలు మారుతున్న తరుణంలో ఏ రోజు కూడా యూరియాకు సంబంధించి ఇంత ఇబ్బంది రాలేదే, ఇప్పుడే ఎందుకు వస్తుంది? అడ్మినిస్ట్రేషన్ వైఫల్యమా, అధికారుల నిర్లక్ష్యమా, లేదా కేంద్రం నుంచి మనకు రావాల్సిన వాటాను మనం సంపాదించుకోలేకపోయినామా, పంపిణీ వ్యవస్థలో లోపాలు జరుగుతున్నాయా? ఈ ప్రశ్నలు ఎందుకు ప్రభుత్వానికి ఆత్మ పరిశీలన చేసుకుంటలేదు? పగలు ఆందోళన, రాష్ట్రంలో యూరియా సంక్షోభం మరింత తీవ్రమైంది. ఎండావాన పగలు రాత్రి తేడా లేకుండా అన్నదాతలు అన్ని పనులు మానుకొని బస్తాల కోసం కుస్తీ పడుతున్నారు. సరిపడా యూరియా ఇవ్వని సర్కార్ తీరును కూడా నిరసిస్తూ మహబూబాబాద్ జిల్లా తొర్రూరులో రైతులు రాస్తారోకోకు దిగగా, కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం రంగంపేటలో రైతులు కూపన్ల కోసం ఇలా చీకట్లలో పాట్లు పడుతున్నారు. ఇది పట్టబగలి అంటే మధ్యాహ్నం ఎర్ర టెండలో కూకున్న విషయం. ఇది సూర్యుడు అస్తమించిన తర్వాత చీకటి అర్ధరాత్రి వేళ కూర్చున్న పరిస్థితి. ఒక్క బస్తా కోసం కుస్తీపాట్లు, రాష్ట్ర వ్యాప్తంగా రైతుల వెదలు. ఒక్క మాట చెప్పండి అంటూ తెలిసిన వారిని బతిమలాడుకుంటున్న అన్నదాతలు. ప్రభుత్వ వైఫల్యంతోనే ఈ దుస్థితి. ఈ నెల సరఫరా ప్రణాళికలోనే సగం కోత. 3.3 లక్షల టన్నులు గాను 1.7 లక్షల టన్నులకు ప్లానింగ్ ఉన్నది 75,000 టన్నులే. ఇదేమి మాయ? 2 యూరియా బస్తాలు తీసుకున్న తొర్రూరు రైతు ముద్దసాని అనిల్ కుమార్కు ఫోన్లో 18 యూరియా బస్తాలు తీసుకున్నట్టుగా మెసేజ్ వచ్చింది. తప్పు మీదే, కాదు కాదు మీదే. రైతులను గాలికి వదిలేసి కాంగ్రెస్ బీజేపీ డ్రామాలు, యూరియా కొరతపై పరస్పర విమర్శలు. తెలంగాణకు మేము సరిపడా కోటా ఇచ్చినాం, నా దగ్గర పూర్తి లెక్కలు ఆధారాలు ఉన్నాయి. కాంగ్రెస్ నేతలే కృత్రిమ కొరత సృష్టిస్తున్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఆయన విజ్ఞతకే వదిలేస్తున్న మంత్రి తుమ్మల. రెండు పార్టీల నాటకంలో రైతులే సమిధలు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, అసలు ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఇక్కడ కొన్ని ఉంటాయండి నియమ నిబంధనలు. ఏంది అంటే, కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు అధికారంలో ఉంది కేంద్రానికి సంబంధించి. అయితే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఇక్కడ ఉన్న 8 మంది ఎంపీలు బీజేపీ, దాంతోపాటుగా మరో 8 మంది ఎంపీలు కాంగ్రెస్ పార్టీ, దీంతో పాటుగా అధికారులు.
వీళ్ళందరూ కూడా ఏం చేయాలంటే మూకుమ్మడిగా వీళ్ళు కేంద్రం దగ్గరికి పోవాలి. కేంద్రం దగ్గరికి ఎప్పుడు పోవాలి? మే నెలలో పోవాలి. వీళ్ళు మే నెలలో పోతే వీళ్ళు అక్కడ మకామేసి, ఎవరు ఎంపీలు కానీ అధికారులు కానీ అక్కడ వేసి మన రాష్ట్రానికి అంటే మన తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన వాటా మీద పంచాయతీ మొదలు పెట్టాలి. మన వాటా పూర్తి స్థాయిలో వచ్చిన తర్వాతనే వీళ్ళు ఢిల్లీ నుంచి రైలు, విమానము, కాలినడకను ఎట్లొచ్చినా పర్వాలేదు బై, మా వాటాను ఫినిష్ చేసి తెలంగాణ రాష్ట్రానికి వీళ్ళు మే నెలలో తీసుకురావాల్సిన ప్రణాళిక. కానీ దాన్ని ఎంత మేరకు సక్సెస్ అయ్యి ఎంత మేరకు ఫెయిల్ అయ్యిల్లు అనేది బీజేపీ కాంగ్రెస్ ఆత్మవిమర్శ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఒక అంశం. ఇక రెండో అంశం ఏంది అంటే ఇక్కడ ఉన్న ప్రణాళిక. ఈ ప్రణాళిక ఎట్లుండాలి? రాష్ట్రానికి సంబంధించిన ప్రజలు ఎవరైతే ఉన్నారో రైతన్నలు 80 లక్షల మంది రైతులు ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించి 3.3 లక్షలకు సంబంధించి మెట్రిక్ టన్నులకు సంబంధించి బహుశా ఎంత 3.3 లక్షల టన్నులకు గాను 1.7 లక్షల టన్నులకే ప్లానింగ్ ఉంది. సో ఈ 3.3 లక్షల టన్నులు పూర్తి స్థాయిలో ప్రణాళిక ప్రకారం రైతులకు చేరవేసే కార్యక్రమం చేయాలి. కానీ అలాంటిదేది కూడా జరగకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇదొక ఘోరమైన పరిస్థితిగా మనం అభివర్ణించవచ్చు. దీన్ని మనం చాలా బాధాకరంగా కూడా చూడవచ్చు. సో దీన్ని ఒక్కసారి నేనేం చేస్తున్నా అంటే ప్రభుత్వానికి ఇకనైనా మీరు కేంద్రంతో పోరాటం చేస్తారా, లేదా మీరే ధర్నాలు చేస్తారా, మీరే రాస్తారోకోలు చేస్తారా, దీని మీద సమీక్షా సమావేశాలు పెడతారా, మా వ్యవసాయ శాఖ మంత్రి ఎక్కడున్నాడు, మా తుమ్మల నాగేశ్వరరావు గారి ఆచూకీ చెప్పండి, దయచేసి వారు ప్రజా క్షేత్రంలోకి రావాలి, వారికి మంత్రి పదవి ఇష్టం లేకున్నా కూడా లేకపోతే రాజీనామా చేయాలి. కానీ యూరియా కొరతకు సంబంధించి వారు ప్రెస్ ముంగటికి వచ్చి వాస్తవాలను చెప్తే బాగుంటుంది. ఎందుకంటే చెప్పులు లైన్లో ఉంటున్నాయి, బస్తాలు లైన్లో ఉంటున్నాయి, దాంతోపాటు సైకిళ్ళు లైన్లో ఉంటున్నాయి, లేకపోతే పట్టా పాస్బుక్లు లైన్లో ఉంటున్నాయి, ఆధార్ కార్డు లైన్లో ఉంటున్నాయి. పగలు రాత్రి తేడా లేకుండా రైతులను గోసపట్టుకోవద్దు. ఇకనైనా ప్రభుత్వంలో మొద్దు నిద్ర వీడి కదలిక రావాలని ఆశిద్దాం. ఇక ఇది ఎట్లున్నదా? ఇంకొక అంశం ఏంటంటే మీరందరూ కూడా ఆలోచించాల్సింది ఇంకొకటి ఉంటుంది. రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇగో చూడు, యంత్రాల మరమ్మతులో ఏపీ హెచ్ఎంఈఎల్ ముందంజ, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా అడుగులు. ప్రపంచ స్థాయి పోటీకి ఏపీ హెచ్ఎంఈఎల్ సిద్ధం కావాలి. త్వరలో ఏపీ హెచ్ఎంఈఎల్ ఏది కన్సల్టెన్సీ నియామకం డిప్యూటీ సీఎం బట్టి మల్లు విక్రమార్క అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇది ఆంధ్రప్రదేశ్కు సంబంధించి హెవీ మిషనరీ ఇంజనీరింగ్ లిమిటెడ్ పరిశ్రమ BHEL మాదిరి పనిచేస్తుందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చెప్పిళ్ళు. గురువారం ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విజయవాడ పట్టణంలో సమీపంలో ఉన్న ఇబ్రహీంపట్నంలోని సింగరేణి అనుబంధ సంస్థ సంబంధించి వాళ్ళతోని పూర్తి స్థాయిలో మాట్లాడుతున్న దృశ్యాలకు సంబంధించి చూస్తున్నాం.
సో పూర్తిగా కూడా మళ్ళొక్కసారి ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించి జరుగుతున్న అంశాలను మీరు చూడొచ్చు. ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రజలకు సంబంధించి ఇక్కడ యువతకు సంబంధించి న్యాయం చేయలేకపోతుంది. కానీ ఆంధ్ర పెత్తందారీ వ్యవస్థకు సంబంధించి ఆంధ్ర వ్యక్తులకు సంబంధించి ఆంధ్ర వాళ్లకు ఎందుకు ఈ స్థాయిలో వాళ్ళను ప్రమోట్ చేసే పరిస్థితి వచ్చింది అనేది సమాధానం అయితే లేదు. ఇక ఇది ఇట్లుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు మీరు అందరూ కూడా చూస్తూనే ఉన్నారు కదా. ఈ వాస్తవాలను ఇప్పటి వరకు కూడా జరిగే పరిస్థితి ఎట్లున్నదో కూడా మీరు చూసిర్రు కదా. నేనేమంటున్నానంటే మన YRTV Telugu news channel ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఎందుకంటే వాస్తవాల ప్రతిదృశ్యం YRTV ప్రతి ఒక్కరికి చెప్తున్నా. మరొకసారి ఈ దేశ ప్రజలందరికీ, ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారత పౌరులందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.